మనం చంపుకోవటాలు ఇవన్నీ చాలా మాటలు ఇంకా దానికి చుట్టేసేయచ్చు.
హ్మ్. హ్మ్.
నేను వచ్చిన ఆశయం ఏంటి? క్లియర్ పాలిటిక్స్ చేస్తున్నారు ఆయన, ఆయనతో నడిస్తే సామాన్యుడు బాగుపడతాడు, ఆ ఎజెండాతో నేను వచ్చా. ఈ మైండ్ సెట్ నాది మారని అన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీని నేను వదలను. అది ఏమన్నా జరిగిన తర్వాత విషయం. నేను ఒక ఒక సందర్భంలో ఏదో డిబేట్లో కూడా అన్నాను, నన్ను డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు నా పార్టీకి బయట పనిచేయద్దు,
అంటే ఇలా ఇలా చెప్పిన వాళ్ళు చాలామంది రాజకీయ నాయకులు చాలామంది నా కట్టే కాలిపోయిన తర్వాత కూడా ఈ పార్టీ జెండానే నా శరీరం మీద ఉండాలని చెప్పిన వాళ్ళు కూడా ఈరోజు పార్టీలు మారారు. ఇప్పుడు మీరు కూడా అదే కోవలో చెప్తున్నారు, ఎందుకంటే రాజకీయాల్లో మీరు ఉన్నారు కాబట్టి.
రాజకీయాలను ఆదాయ మార్గంగా రాజకీయాలను ఆదాయ మార్గంగా చూసుకున్న వాళ్ళు అట్లాంటి మాటలు మాట్లాడతారు.
ఏం ఎప్పుడు ఏమైనా జరగవచ్చు కదండి. హ్మ్.
బట్ నాకు రాజకీయాలు ఆదాయ మార్గం కాదు. నేను ఇవాళ కూడా పార్టీ మీద ఆధారపడలే.
హ్మ్.
ఇప్పుడు స్టిల్ ఈ రోజు కూడా నాకు పార్టీ ఏమి ఇచ్చిందని అడగను ఎవరిని. నేనేం చేయగలను చెప్పండి అంటే అంతే.
హ్మ్.
నేనేం చేయగలను పార్టీకి, ఇక్కడ ఏం చేయగలను, సోషల్ మీడియాలో ఏం చేయగలను, మీడియాలో ఏం చేయగలను, గ్రౌండ్లో ఏం చేయగలను, నియోజకవర్గంలో ఏం చేయగలను, జిల్లాలో ఏం చేయగలను, మండలంలో ఏం చేయగలను, ఇదే అడుగుతా, ఇంకేం అడగను. ఎవరన్నా లోకల్గా ఉన్నటువంటి లీడర్ తోటి సరిగ్గా ఇంటరాక్షన్ లేక సపోర్ట్ లేక ఫోన్ చేసినా మేడం పలానా ఆయన ఇలా ఉండాలని నేను ఏం విన్ను, ఇవన్నీ వద్దు, నేనేం చేయగలను నీకు చెప్పు, నీకేమైనా చేయగలనా నేను చెప్పు చేస్తా, నీకు అక్కడ సపోర్ట్ ఏమైనా కావాలా, పని ఏమైనా కావాలా చేస్తా అంతే. నా పరిధిలో నేను ఏం చేయగలను అంతే చేస్తానంటే. అంటే ఇక్కడ నేను వాళ్ళలాగా రాజకీయాన్ని ఆదాయ మార్గంగా హోదా కోసం చూసుకోవట్లేదు. రేపొద్దున నాకు ఏదైనా సపోజ్ ఒక పదవి ఇచ్చారనుకోండి, మీరు అన్నట్లు ఇందాక మీకు ఎందుకు ఇవ్వలేదు ఇచ్చారనుకోండి, ఇచ్చినా కూడా దాన్ని నేను హోదాగా ఫీల్ అవ్వలేను.
హ్మ్.
ఇవాళకి నాకు బాధ్యతే, నాకు నిజంగానే బాధ్యతే.
బాధ్యత బాధ్యత అనుకుంటారా? హ్మ్.
నేను ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత గవర్నమెంట్ అందరూ పదవులు ఏమి ఇస్తారు అని అనుకోండి, నేను పని ఏం చేసుకోగలను ఎత్తుక్కుంటున్నాను. ఇప్పుడు అయిపోయింది, నేను యుద్ధం చేశాను, మా పార్టీ అధికారంలోకి వచ్చేసింది, ఇప్పుడు నేను బతకడానికి ఏదో పని ఎత్తుక్కోవాలి.
హ్మ్.
ఏం ఉద్యోగం చేయాలి, ఏదో ఉద్యోగం చేయలేము, ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు మనల్ని ఉండనివ్వరు ఆఫీసుల్లో.
మేడం, ఈ మాటకు అడ్డు వస్తున్నాను. మీ ఫైనాన్షియల్ సోర్స్ ఏంటండి? అంటే మీరు మీ జీవనం ఎలా ఆహ్, సాగిస్తున్నారు?
మాకు మా వారికి చిన్నపాటి పొగాకు వ్యాపారం ఉంది ఫస్ట్ నుంచి, మాది అదే జీవనోపాధి.
ఓకే. హ్మ్.
నేను మధ్యలో వేడి నీళ్ళకి చన్నీళ్ళ తోడులాగా ఆయనతో పాటు కంటిన్యూగా నేను మార్కెటింగ్లో ఉండేదాన్ని, మార్కెటింగ్లో జాబ్లో ఉండేదాన్ని.
మీరు కూడా వెళ్ళొస్తూ ఉండేవాళ్ళు. హ్మ్.
ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి జాబ్ వదిలేశాను, కంప్లీట్గా వదిలేశాను. పార్టీ మీదే కంప్లీట్గా ఫుల్ టైం పాలిటిక్స్లో ఉన్నాను.
వదిలేసి పాలిటిక్స్‌లోనే ఫుల్ టైమ్ పాలిటిక్స్‌లోనే ఉన్నారు. హ్మ్. అంటే ఇప్పుడు మీ వారు చేసే ఆ వ్యాపారం మీదే మీ ఫ్యామిలీ రన్ అవుతుంది.
అవును జరగ అవును ఫ్యామిలీ అందుకే దానివల్లే జరగాలి, ఇంక వేరే ఏం సోర్స్.
మేడం, మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురండి,
హ్మ్. ఏం చదువుతున్నారు మేడం?
ఇంటర్ సెకండ్ ఇయర్ ఒక అమ్మాయి, ఫస్ట్ ఇయర్ ఒక అమ్మాయి, బాబు నైన్త్ క్లాస్.
ఇప్పుడు రీసెంట్‌గా పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, డిప్యూటీ సీఎం అయ్యారు. ఒక మంచి హోదాలో ఆయన ఉన్నారు. ఆయన్ని గేమ్ చేంజర్ అని ఒక బిరుదు చాలామంది అంటున్నారు. దాని మీద మీ కామెంట్ ఏంటి? గేమ్ చేంజర్ అనుకోవచ్చా?
అంటే ఇంకదే గేమ్ చేంజర్ అంటే దాన్ని వన్ వర్డ్లో చెప్పాలి అంటే క్లియర్గా కేంద్ర రాజకీయాలను ప్రభావితం చేయగలిగాడు, రాష్ట్ర రాజకీయాల్ని ప్రభావితం చేయగలిగాడు, అసలు ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని కూడా ప్రభావితం చేయగలిగాడు.
హ్మ్.
గతంలో ఎప్పుడన్నా ఈ స్థాయి ఈ భారీ స్థాయిలో మెజారిటీలు మీరు ఎప్పుడన్నా చూసారా?
హ్మ్.
గతంలో ఎప్పుడు చూడాల.
నూట యాభై సీట్లు వచ్చినటువంటి ఒక పార్టీని ఢీకొనడం అంటే చిన్న విషయం కాదు. అంటే క్యాడర్ గ్రౌండ్లో చాలా స్థాయిలో విస్తరించి ఉంది, పెద్ద స్థాయిలో. గెలిచిన ఏదో ఐదు వేలు పదివేలు మెజారిటీతో గెలుస్తారు గెలిచిన చోట్ల అనుకున్న కండిషన్లో పూర్తిగా అసలు దగ్గర దగ్గరగా లక్షకి వెళ్ళిపోయింది ఒక్కొక్క నియోజకవర్గం మెజారిటీ. తొంభై వేలు దాటింది, తొంభై రెండు వేలు కూడా దాటింది. అట్లాంటి సిచ్యువేషన్ని ప్రజల్లో అంత ఆలోచనలో మార్పును తేగలిగాడు అంటే అది ఈయన తీసుకున్నటువంటి నిర్ణయాలు. కూటమిలో ఉండాల్సిందే, పొత్తులో వెళ్లాల్సిందే. పొత్తులో ఎవరు తగ్గాలి ఎందుకు తగ్గాలని కాన్సెప్ట్ వచ్చినప్పుడు సరే నేనే తగ్గుతా, నేనే తగ్గుతాను, రాష్ట్రం కోసం నేనే త్యాగం చేస్తాను, మనందరం కలిసి పనిచేస్తాము మాట్లాడు. కేంద్రానికి రాష్ట్రంలో ఉన్న టీడీపీకి సఖ్యత కుదర కుదర్చడంలో కానివ్వండి, వీటన్నింటికీ మూలం ఈయన తీసుకున్నటువంటి నిర్ణయాలే. ఈ పొత్తు చెడగొట్టాలి అని మమ్మల్ని కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారిని కానివ్వండి, ఏ స్థాయిలో వైసీపీ రెచ్చగొట్టిందో తెలుసు మీ అందరికీ. ఎక్కడ మేమన్నా ఎక్కడన్నా బాధపడ్డామేమో కానీ ఇంటర్నల్గా పవన్ కళ్యాణ్ గారు అసలు ఆ ఆలోచన రానివ్వాల మైండ్లోకి, పొత్తులో వెళ్లాల్సిందే, అధికారంలోకి రావాల్సిందే అని క్లియర్గా ఫిక్స్ అయిపోయారు. దాని ప్రకారం పనిచేశారు కాబట్టి నిజంగానే ఆయనకి ఏం చేయించారు.
మేడం, మీ
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.